Nandamuri Balakrishna talk show 'అన్‌స్టాపబుల్'లో రామ్ చరణ్ సందడి. ప్రముఖ టాక్ షో అన్స్టాపబుల్ బాలకృష్ణ హోస్ట్గా కొనసాగుతూ ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. బాలయ్య తన ప్రత్యేకమైన శైలిలో గెస్టులను ఇంటర్వ్యూ చేస్తూ షోలో జోష్ నింపుతుంటారు. ఈ షో ఇప్పటికే మూడు సీజన్లు పూర్తి చేసుకుని నాలుగో సీజన్ ప్రారంభించింది. తాజాగా ఈ షోకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హాజరవుతుండటంతో అభిమానుల్లో హుషారు నెలకొంది. ఈ ఎపిసోడ్పై ఆహా ఓటీటీ సంస్థ ఎక్స్ వేదికగా అధికార ప్రకటన చేస్తూ, ఒరే చిట్టి బాబు వస్తున్నాడు, రీసౌండ్ ఇండియా అంతా వినిపించేలా చేయండి అంటూ ప్రకటించింది. రామ్ చరణ్ ఈ టాక్ షోలో తన జనవరి పదిన విడుదల కాబోయే గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్లో భాగంగా పాల్గొంటున్నారు. చరణ్ షో షూటింగ్లకు వెళ్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ అభిమానుల్లో మరింత ఉత్సాహం పెంచాయి. ఆయన తన కారు నుంచి దిగుతూ షూటింగ్ ప్రాంగణానికి వెళ్తుండగా చిత్రీకరించిన ఫోటోలు ఎంతో వైరల్ అవుతున్నాయి. బాలకృష్ణ మరియు రామ్ చరణ్ మధ్య ఎపిసోడ్ ఎంతో వినోదభరితంగా ఉంటుందని భావిస్తున్నారు. నందమూరి మెగా అభిమానులు ఈ ప్రత్యేకమైన ఎపిసోడ్ ప్రసారం తేదీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.